కిట్టు పేర్ని నాని అన్న, కిట్టు అంటున్నాను, పేర్ని నాన్న డైలాగ్ కొట్టాడండి. ఆ డైలాగ్తో నేను రెండు చేతులు జేబులో పెట్టుకుని ఎక్కడికో నడిచి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను నాకే తెలీదు. అన్న ఏమన్నాడు ఒకసారి వినండి.
వినండి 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 వినండి.
ఏముంది? రామ మందిరం, భజన, గుడి, మతం తప్పితే ఏముంది కేంద్రంలో?
నువ్వు దొంగ.
ఏముందండి కేంద్రంలో?
వినండి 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 వినండి.
ఏముంది? రామ మందిరం, భజన, గుడి, మతం తప్పితే ఏముంది కేంద్రంలో?
నువ్వు దొంగ.
కేంద్రంలో ఏముంది? రామ మందిరం, భజన, మతం తప్ప కేంద్రం అంటే బీజేపీ పార్టీ దగ్గర ఏముందిరా అని అడుగుతున్నాడు ఎవరో ఒక బీజేపీ నాయకుడిని. మరి నిజమే కదా పేరునన్నా, కామెడీ కింగ్ అన్నా, మరి ఏమి లేదు కదా వాళ్ళ దగ్గర. మరి ఎందుకు వాళ్ళు సంకనాగుతున్నారు? ఎందుకు వాళ్ళు కాళ్ళు నాగుతున్నారు? ఎందుకు వాళ్ళు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి ఎందుకు అన్నీ మూసుకుని ఎందుకు ఓటేసి వస్తున్నారు? ఎందుకు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, పోలవరం కట్టకపోయినా, లేదా రైల్వే జోన్ ఇవ్వకపోయినా, అలాగే రైల్వే జోన్ ఇస్తా అన్నారట, మనోడే భూములు ఖాళీ లేవు, విజయసాయి రెడ్డి కబ్జా చేయడు అన్నారట, అది వేరే విషయం. మన స్టీల్ ప్లాంట్ అమ్మకం పెట్టినా, ప్రైవేట్ పరం చేస్తున్నా, మరి ఎందుకు అన్నీ మూసుకుని ఎందుకు కూర్చున్నారు? ఏం లేదు కదా అక్కడ. మతము లేకపోతే ఇంకోటి ఏటో కానీ అంటున్నావు కదా, రామ మందిరం ఏ కదా ఉన్నాయి. ఆ మాత్రానికి మీరు వెళ్ళాలి కాళ్ళు నాకు ఎత్తున్నారా? వాళ్ళ దగ్గర ఉన్నాయి అయ్యే కదన్నా. వాళ్ళ దగ్గర సిబిఐ అని ఒక బటన్ ఉంది, ఎన్ఐఏ అని మరో బటన్ ఉంది. ఈ రెండు బటన్లు కానీ ఇలా ఆన్ చేశారనుకో, సాక్ష్యాధారాలతో మన అన్న బొక్కలోకి వెళ్ళిపోవటం ఖాయం. సాక్ష్యాధారాలతో. ఒకటి వివేకానంద రెడ్డి గారి కేసు, గతంలో అన్న మీద ఉన్న 38 కేసులు, తర్వాత కోడికత్తి డ్రామా, ఆ డ్రామాను ఆడించినోడు ఎవడో, ఆ ఆడించినోడు ఆ కోడికత్తి అక్కడికి ఇచ్చి పొడిపించినోడు ఈ రోజున ఏదో నియోజకవర్గానికి పార్లమెంటుకో లేకపోతే అసెంబ్లీకో ఆ మధ్యసీన్ అనేవాడు, మధ్యసీన్ అనే బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడిని దానికి నియోజకవర్గానికి ఇస్తాడు, ఎంపీగాను ఎమ్మెల్యేగాను. ఇవన్నీ బయటపడిపోతాయన్న పేరునన్నా. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి అయ్యే అనుకోకు, అన్నకు సంబంధించిన బట్టలు ఉన్నాయి కొన్ని. ఆ బట్టలు కానీ ఒక్కసారి నొక్కారనుకో, అన్న తిహార్ జైల్లో ఉంటాడా, చర్లపల్లిలో ఉంటాడా, చంచలగూడలో ఉంటాడా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడా, యా దేవుడికే తెలియాలి. అర్థమైందన్న? ఎవరి మీద మాట్లాడేటప్పుడు అన్నను బొక్కలో పంపించేసి మాటలు ఇంకా మాట్లాడకన్నా, ఇంకా 2 నెలలు టైం ఉంది కదా, కనీసం ఈ 2 నెలలన్నా జగనన్న బయట ఉండి ఎప్పుడు ఇప్పుడే వాళ్ళని రెచ్చగొడేసి, ఆ సిబిఐ వాళ్ళని ఎన్ఐ వాళ్ళని రెచ్చగొడేసి ఇప్పుడే బొక్కలో దయించలా ఉన్నావు మా నాన్ననే. నోటి తోలుకో తగ్గించన్నా. నువ్వు ఎలా రిటైర్ అయిపోయావు? మీ అబ్బాయికి ఆ చిన్నోడికి ఇచ్చినట్టున్నాడు కదా సీటు, మరి ఆ సీటు గెలిచేదాకా నువ్వు ఉండనే కొంచెం జగన్ బయట ఇప్పుడే పంపేసేలా ఉన్నావు.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పెద్ద ధూమ్ధామ్ చేస్తున్నారు. నేను అంబేద్కర్ విగ్రహం పెట్టేస్తున్నాను, సామాజిక ఏదో దాన్ని ఏదో కానీ అంటున్నాడు జగన్ అన్న కొత్త పదం కనిపెట్టాడు. దానిలో భాగంగా అంబేద్కర్ భవన్ పెట్ట ఏది విగ్రహం కట్టేస్తున్నాడట, 125 అడుగుల విగ్రహం. దాన్ని ఎంత ఊదర కొడుతున్నారంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్సీలు మోసం చేయడానికి మరొక కొత్త పథకాన్ని తెర మీద తీసుకొచ్చాడు అన్న. ఎప్పుడు అది chandrababu naidu గారు ఉంటే 2014 నుంచి 19 మధ్యలో అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహం, స్మృతివనం, దానికి సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్ ఈ పాటికి అంతా అయిపోయింది, రెడీ అయిపోను. అది అక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రపోజ్డ్ రాజధానిలో ప్రపోజ్ చేశారు chandrababu naidu గారు. 97 కోట్లు కేటాయించారు ఆల్రెడీ. అప్పుడు chandrababu naidu గారు 97 కోట్లు కేటాయిస్తే దాన్ని కాదని, లేదు లేదు నేను విజయవాడలో కడతాను, రాజధానిలో అంబేద్కర్ ఉండకూడదు, కాబట్టి రాజధానిలో ఉండే అర్హత ఒక ఎస్సీ నుంచి వచ్చిన, ఎస్సీ కులం నుంచి వచ్చిన అంబేద్కర్ గారికి లేదు, కాబట్టి నేను తీసుకెళ్ళి అక్కడ విజయవాడలో కడతాను, రాజధాని అమరావతి ప్రాంతంలో అంబేద్కర్ గారు ఉండటానికి వీలు లేదు, కానీ నేను ఎక్కడో విజయవాడ పంపించేస్తానని చెప్పి ఓకే పంపించాడు. పంపించే దానిలో భాగంగా ఇప్పుడు విగ్రహం కట్టాడండి. ఆ విగ్రహం కన్నా ముందు కేసీఆర్ విగ్రహం కట్టించాడు. నిజానికి chandrababu naidu గారు ఉన్నప్పుడే జరుగుంటే chandrababu naidu గారు కేసీఆర్ కన్నా ముందు మనకు కట్టేద్దరు. ఇక్కడ ఆంధ్రాలోనే మొదటి విగ్రహం వచ్చి ఉండేది. ఓకే, మన బ్యాడ్ లక్ chandrababu naidu గారిని ఓడించుకున్నాం, ఈ జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నాం. తెచ్చుకోవడం వల్ల జగన్ కన్నా ముందు కేసీఆర్ కట్టేశాడు. కేసీఆర్ విగ్రహం కట్టడానికి 146 కోట్లు అయిందంటండి. ఎంత? 146 కోట్లు. 125 అడుగుల విగ్రహం, 51 అడుగుల ఆ కింద ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అది, అంటే పార్లమెంట్ టైప్లో చేశాడు కదా, అది ఎక్కడ ఐమాక్స్ థియేటర్ పక్కన, వెరీ కాస్ట్లీ ఏరియా అది. అక్కడ కేసీఆర్ గారు కట్టిన దానికే 146 కోట్లు అయితే, సేమ్ అంతే హైటు, సేమ్ 125 అడుగుల విగ్రహమే, సేమ్ ఇక్కడ అయితే 30 అడుగుల ప్లాట్ఫామ్ అనుకుంటా ఎక్కువ చేశారు. ప్లాట్ఫామ్ ఎక్కువ చేయడానికి ఏముందండి, పిల్లర్లు వేయటమే కదా. 81 అడుగుల ప్లాట్ఫామ్. ఈ రెండింటికి మనకి ఎంత అయి ఉండాలండి ఒకసారి మీరు చెప్పండి. కేసీఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి 125 అడుగులు, కేసీఆర్ కేవలం 146 కోట్లు అయింది. దానికి ఆధారాలు చూపిస్తాను. జగన్ ఎంత కట్టి ఉండాలి ఒకసారి గెస్ చేయండి, గెస్ చేసి చూడండి. అసలు పక్క రాష్ట్రమే, సేమ్ కంపెనీ. కేసీఆర్ గారు పెట్టింది ఏ కంపెనీ నుంచి అయితే పెట్టించాడో, ఏ కంపెనీ అయితే ఆ విగ్రహాన్ని కన్స్ట్రక్ట్ చేశారో అదే కంపెనీ. ఎంత అయి ఉండాలి? ఇక 146 అయింది కాబట్టి పోనప్పుడు రేట్లు పెరిగాయి, ఒక 5 నెలలు 6 నెలలు అయింది కాబట్టి రేట్లు పెరిగాయని ఓ 150 కోట్లు వేసుకుందామా?
150 కాదు, 160 కాదు, 170 కాదు, 200 కోట్లు కాదు, 300 కోట్లు కూడా కాదు. ఏమంటే దాదాపుగా 400 కోట్లు అవుతుందండి. జగన్మోహన్ రెడ్డి గారు కట్టే విగ్రహం 400 కోట్లు. అయ్యా కేసీఆర్ అదే దాన్ని 146 కోట్లతో కట్టేశాడు. మరి ఏముంది రెండింటికి తేడా? రెండు 125 అడుగులే, రెండు కాస్ట్లీ ఏరియాలోనే పెట్టిందే. అక్కడ స్థలం కొనక్కర్లే, ఇక్కడ స్థలం కొనక్కర్లే, రెండు గవర్నమెంట్ స్థలాల్లోనే పెట్టారు. పోనీ ఒకవేళ ఇక్కడ ఏమైనా స్థలం కొని పెట్టాడు, స్థలానికి ఎంత అయింది అంటానికి లేదు, గవర్నమెంట్ స్థలమే. పోనీ ఈయన ఇక్కడ లోకల్లో చేయించేశాడు కేసీఆర్, అందుకే 146 కోట్లకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి యూఎస్ఏలో చేయించడానికి ఉందా? ఇద్దరిది ఒకటే, ఒకే కంపెనీ చేసింది. మరి ఎందుకు ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందండి? 150 అనుకుందాం, 150లోంచి 400 250 కోట్లు ఎక్కడ పోయి, ఎటు పోయి 200 కోట్లు? ఈ 400 కోట్లు కూడా ఎక్కడయో తెలుసండి? జగన్మోహన్ రెడ్డి ఏమీ నిధులు కేటాయించలే, ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల నుంచి ఇచ్చాడు ఈ డబ్బులు. ఈ డబ్బులు కూడా ఎలా ఇచ్చాడో తెలుసా? దాదాపుగా 500 కమ్యూనిటీ హాళ్ళు, 47 అంబేద్కర్ జగజ్జీవన్ రామ్ హాల్స్ వారి పేర్లతో కట్టాల్సిన హాళ్ళు, ఆ హాళ్ళ నిర్మాణాలన్నీ క్యాన్సిల్ చేసేసి 3,300 కోట్ల రూపాయలు ఆపేసి దాంట్లో 400 కోట్లు ఎట్టి అంబేద్కర్ బొమ్మ కట్టాడు. ఆ రాజీ అన్నీ నువ్వు చెప్తే మేము నమ్మేస్తామా, దానికి ఆధారాలు ఏంటి అంటారు మీరు. నాకు తెలిసి మీరు అన్నీ ఏది ఆధారం లేకపోతే మీరు నమ్మరు. ఇది జీవో ఇష్యూ చేసాడండి 2019లో. ఇక డేట్ చూడండి ఇక్కడ 3/8/2019. ఇంకా జూమ్ చేయాలా? ఓకే, ఏడు చూడండి పైన ఇచ్చాడు, Social welfare department construction of community halls and Ambedkar Bhavans, Babu Jagjivan Ram Bhavans sanction during the year of 2015 నుంచి 18 దాకా శాంక్షన్ అయినాయి అన్నీ కూడా not started as on 2019 దాకా ఇంకా ఏదైతే స్టార్ట్ అవ్వలేదో అవన్నిటిని కూడా cancellation of not started works orders issued. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడండి, అప్పటికి chandrababu naidu గారు అప్పుడే విడిపోయిన ఆంధ్రప్రదేశ్, వచ్చిన డబ్బులు